నమస్కారం, SATYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా మతపరమైన రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. వెనుకబడిన కులాల తరపున సీఎం కేసీఆర్ ను గద్దె దించే వరకు పోరాటం చేస్తాం. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆలూరు గంగారెడ్డి వెల్లడి. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం సీఎం కేసీఆర్ ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు. మతపరమైన రిజర్వేషన్ కల్పించడం రాజ్యాంగ విరుద్ధం. బీజేపీ జిల్లా అధ్యక్షులు పల్లె గంగారెడ్డి వెల్లడి. జక్రన్పల్లి మండలంలో సంచార భూసార పరీక్ష వాహనంతో భూసార పరీక్షలు నిర్వహించిన మండల వ్యవసాయ అధికారి సంజీవ్ కుమార్. ప్రజలు అగ్ని ప్రమాదాలపై అవగాహన పెంచుకోవాలి. అగ్నిమాపక వారోత్సవాల ముగింపు సభలో తెలిపిన ఇన్ఛార్జ్ అగ్నిమాపక అధికారి దామోదర్. జక్రన్పల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకుల ధర్నా. సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన మతపరమైన రిజర్వేషన్లు ఉపసంహరించుకోవాలని డిమాండ్. రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా తెలంగాణలో మతపరమైన రిజర్వేషన్లను ప్రవేశపెట్టడం దారుణమని, వెనుకబడిన కులాల తరఫున సీఎం కేసీఆర్ను గద్దె దించే వరకు పోరాటం చేస్తామని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆలూరు గంగారెడ్డి అన్నారు. మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆర్మూర్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆలూరు గంగారెడ్డి మాట్లాడుతూ సామాజికంగా వెనుకబడిన కులాలకు మాత్రమే రిజర్వేషన్లు కల్పించాలని ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచారన్నారు. మతపరమైన రిజర్వేషన్లు ప్రవేశపెట్టడం అంటే తెలంగాణను మరో పాకిస్తాన్గా మార్చడమే అన్నారు. ఓటు బ్యాంకు కోసమే సీఎం కేసీఆర్ ముస్లిం రిజర్వేషన్ను తెరపైకి తెచ్చారన్నారు. పన్నెండు శాతం ఉన్న మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించారని, యాభై రెండు శాతం ఉన్న బీసీలకు యాభై రెండు శాతం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. దళితుడిని ముఖ్యమంత్రి, దళితులకు మూడు ఎకరాల భూమి, కేజీ టు పీజీ ఉచిత విద్యపై ఇచ్చిన హామీలను ఏం చేశారని ఆయన ప్రశ్నించారు. ముస్లిం రిజర్వేషన్లపై బీజేపీ పార్టీ తరపున ఎంతవరకైనా పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నూతుల శ్రీనివాస్ రెడ్డి, కౌన్సిలర్ ద్యాగ ఉదయ్, ఆకుల రాజు, పూజ నరేందర్, మందుల బాలు, ఆకుల శ్రీనివాస్, ప్రశాంత్, పాల భాస్కర్, బొట్ల విజయ్, బీజేవైఎం కార్యకర్తలు పాల్గొన్నారు.
మత రిజర్వేషన్ల నాయకత్వం.
భారత్ మాతా కీ జై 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 మాతా. భారత్ మాతా కీ. ఆవాజ్ ఆవాజ్.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. మతపరమైన రిజర్వేషన్ల, మతపరమైన రిజర్వేషన్ల.
భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధం. ఎందుకొరకనంటే గతంలో రిజర్వేషన్లు రాజ్యాంగంలో పొందుపరిచేటప్పుడు మత రిజర్వేషన్ల అంశం చర్చకు వస్తే భారతదేశంలో మత రిజర్వేషన్లు ప్రవేశపెట్టడానికి వీల్లేదు, ప్రవేశపెట్టకూడదనేది. సామాజికంగా వెనుకబడ్డటువంటి కులాలకే రిజర్వేషన్లు వేయాలన్న ఉద్దేశంతో ఆనాడు ఎస్టీలకు, ఎస్సీలకు, బీసీలకు రిజర్వేషన్ పెట్టడం జరిగింది. మరి అదే స్ఫూర్తితో ఇప్పటి వరకు రిజర్వేషన్స్ కొనసాగుతూ ఉన్నాయి. మత రిజర్వేషన్స్ ప్రవేశపెట్టడం అంటే తెలంగాణను మరో పాకిస్తాన్ చేయడమే తప్ప ఇంకోటి కాదు. మరి ఈరోజు నాలుగు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి సామాజిక వర్గం ముస్లిం రాజులు నాలుగు వందల సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు, భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. వాళ్ళకి ఏ విధంగా రిజర్వేషన్స్ ఇస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈరోజు కేసీఆర్ గారు ఓట్ల కోసం, ఓటు బ్యాంకు కోసం ఈ రిజర్వేషన్ ప్రవేశపెట్టి తెలంగాణను అతలాకుతలం చేస్తా ఉన్నాడు. మరి పన్నెండు శాతం ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తే యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాడని చెప్పేసి మేము కేసీఆర్ను ప్రశ్నిస్తా ఉన్నాం. కేసీఆర్ ఏమో తెలంగాణ వాదంతో అధికారంలోకి వచ్చాడు. మరి ఈరోజు ముస్లిం వాదంతో అధికారాన్ని కోల్పోతాడని చెప్పి భారతీయ జనతా పార్టీ మరి స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నది. మరి ఈరోజు మేము ఆయనను స్పష్టంగా ప్రశ్నిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగ స్ఫూర్తికి, అంబేద్కర్ కలలు కన్నటువంటి మరి ఆశయ స్ఫూర్తికి మీరు ఏమాత్రం మచ్చ తెచ్చినా మరి భారతీయ జనతా పార్టీ సహించదని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎంతవరకైనా భారతీయ జనతా పార్టీ తెగిస్తుంది, పోరాటం చేస్తుంది, ముస్లిం మత రిజర్వేషన్లను అడ్డుకుంటుంది. ఒకవేళ నువ్వు ఇదే పంతాలో పయనిస్తే తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. తెలంగాణ వెనుకబడ్డ జాతుల యువత కేసీఆర్ను గద్దె దించిన వరకు పోరాటం చేస్తారని చెప్పి హెచ్చరిస్తూ మేము భారతీయ జనతా పార్టీగా ముస్లిం మైనార్టీల రిజర్వేషన్ వ్యతిరేకంగా ఎంతవరకైనా పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.
భారత్ ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ముస్లిం మైనార్టీ మత వ్యతిరేక రిజర్వేషన్కు నిరసనగా ఆర్మూర్ పట్టణంలో ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కేసీఆర్ గారు ఓన్లీ ముస్లిం మైనార్టీ వ్యతిరేక మత మతపరమైన రిజర్వేషన్ తీసుకురావడము చాలా సిగ్గుచేటు. ఎందుకంటే యాభై రెండు యాభై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీలను కాదని పదకొండు శాతం ఉన్నటువంటి ముస్లిం మైనార్టీగా రిజర్వేషన్ తీసుకురావడము చాలా శోచనీయము. మేము ఒకటే, ముస్లిం వాళ్ళందరికీ కూడా వారి ఆర్థిక పరమైన వెనుకబడ్డ వారందరికీ కూడా వారికి ఏదో ఒక బోర్డు పెట్టి వారందరికీ కూడా ఆదుకోవాలని చెప్పి మేము మేము కాదంటలేము. కానీ మతపరమైన రిజర్వేషన్ వద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తూ ఉంటే ఈ యొక్క కేసీఆర్ గారు మేము మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధానంగానే మతపరమైన రిజర్వేషన్లు మేము ఇస్తున్నామని చెప్పడం సిగ్గుచేటు. టూ థౌజండ్ నైన్టీన్లో ఈ యొక్క ప్రజానీకం కేసీఆర్ గారు గుణపాఠం చేస్తారు. రానున్న రోజుల్లో ఒక మరొక యూపీ లాగా, మరొక మణిపూర్ లాగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో అధికారం రావడం ఖాయమని చెప్పి కేసీఆర్ గారి మెడలు రంచుతారని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ మతపరమైన రిజర్వేషన్లను ప్రకటించి ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారని, ఈ రిజర్వేషన్ రాజ్యాంగానికి విరుద్ధమని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు పల్లె గంగారెడ్డి అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మతపరమైన రిజర్వేషన్కు వ్యతిరేకంగా నేడు బీజేపీ చేపట్టిన రాష్ట్ర వ్యాప్త ధర్నాలో భాగంగా బాల్కొండ తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ వెనుకబడిన బీసీ వర్గాలు ఈ రిజర్వేషన్తో మరింత వెనుకబడతాయని అన్నారు. సీఎం కేసీఆర్ మత ప్రతిపాదికన కాకుండా కులాలు, మతాలు, వర్గాలకు రిజర్వేషన్లు ప్రవేశపెడితే ప్రజలు హర్షించేవారని చెప్పారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఓట్ల కోసం, సీట్ల కోసం సీఎం కేసీఆర్ ప్రజల మధ్య చిచ్చు పెట్టి రాజ్యాంగానికి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో మతపరమైన రిజర్వేషన్లు ప్రవేశపెడితే అశాంతి, అల్లకల్లోలం, మత మార్పిడిని ప్రోత్సహించినట్టవుతుందని ఆనాడు అంబేద్కర్ మతపరమైన రిజర్వేషన్లను వ్యతిరేకించారని వివరించారు. కానీ రాజ్యాంగానికి వ్యతిరేకంగా కేసీఆర్ మతపరమైన రిజర్వేషన్లను ప్రోత్సహించడం సిగ్గుచేటని అన్నారు. ముస్లిం మైనార్టీలకు అండగా ఉండాలంటే వారిని ఆర్థికంగా చేయూతనిచ్చి పైకి తీసుకురావాలి గాని ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాదని అన్నారు. సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన పన్నెండు శాతం రిజర్వేషన్లను వెంటనే ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి శ్రీనివాస్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మతపరమైనటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి రిజర్వేషన్ ప్రవేశపెట్టడం ఇప్పటికే అనేక విధాలుగా వెనుకబడ్డటువంటి బీసీ వర్గాలు మరి ఇంకా ఇంత వెనుకబడడానికి ఈ రిజర్వేషన్ కారణమవు కారణమవుతాయి. ఒకవేళ మీకు నిజంగా రిజర్వేషన్లు ఇవ్వాలా, పేదలని పైకి తీసుకురావాలన్న ఆలోచన ఉంటే మత ప్రతిపాదికన కాకుండా ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్, ఆర్థికంగా వెనుకబడినటువంటి అన్ని కులాలు, మతాలు, వర్గాలను ఉన్నటువంటి వాళ్లకు రిజర్వేషన్ ప్రవేశపెట్టుంటే ఇలా ప్రజలు హర్షించేవాళ్ళు. కానీ మీరు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, మీ ఓట్ల కోసం, సీట్ల కోసం, నోట్ల కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టడం, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకోవడం, ఆనాడు రాజ్యాంగాన్ని రచి రచిస్తున్నటువంటి సమయంలో మత రిజర్వేషన్ల ప్రస్తావన వస్తే, దేశంలో మత రిజర్వేషన్లు ప్రవేశపెడితే దేశంలో అశాంతి ఏర్పడుతుంది, అల్లకల్లోలం ఏర్పడుతుంది, మత మార్పిడులను ప్రోత్సహించినట్టు అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు మత రిజర్వేషన్లు వ్యతిరేకించడం జరిగింది. మత రిజర్వేషన్లు ఆ రోజు బాబాసాహెబ్తో పాటు మహాత్మా గాంధీ కూడా వ్యతిరేకించడం జరిగింది. ఆ రోజు వ్యతిరేకించినటువంటి రిజర్వేషన్లని ఈరోజు మత ప్రతిపాదికన మీరు నిజంగా వెనుకబడ్డటువంటి ముస్లింల అభ్యున్నతి కోసం ప్రయత్నం చేయాలనుకుంటే వారికి ఆర్థికంగా చేయూతనివ్వండి, అన్ని విధాలా సహకరించండి, వాళ్ళని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. కానీ ఓట్ల కోసం, ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ప్రజల మధ్య చిచ్చు పెట్టడం, రాజకీయ పగ్గ పబ్బం గడుపుకోవడం, ఓట్లు సీట్లే పరమావధిగా పనిచేయడం, మీ కుటుంబ సంక్షేమం కోసమే మీరు పనిచేస్తున్నట్టుగా ఉంది. మీరు ఈరోజు ప్రవేశపెట్టినటువంటి మతపరమైనటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఈ పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ని ఉపసంహరించుకునేంత వరకు భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుందని, భవిష్యత్తులో దీనికి తగిన మూల్యం కూడా మీ ప్రభుత్వం, మీ కుటుంబం చెల్లించాల్సి వస్తుందని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జక్రన్పల్లి మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సంచార భూసార పరీక్ష సమాచారం వాహనంతో రైతుల వద్దకే భూసార పరీక్షల అవకాశంను వ్యవసాయ శాఖ అధికారి సంజీవ్ కుమార్ కల్పించారు. వాహనంతో గ్రామాల్లోని రైతుల భూమికి సంబంధించిన భూసార పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారి సంజీవ్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రజల వద్దకే భూసార పరీక్షల వాహనం ద్వారా భూసార పరీక్షలు నిర్వహించడం రైతులకు ఆనందదాయకమని తెలిపారు. రైతులు తమ భూమిలో ఏ పంటలు వేసుకుంటే అధిక దిగుబడి వస్తుందో నిర్దేశించి చెప్పడం జరుగుతుందని వ్యవసాయ అధికారి సంజీవ్ కుమార్ చెప్పారు. జక్రన్పల్లి మండల రైతులు ఈ సదా అవకాశాన్ని ఉపయోగించుకొనుటకు రైతులు సిద్ధంగా ఉండాలని కోరారు. వ్యవసాయ శాఖ సిబ్బంది దివ్య, వెంకటేష్లు రైతులకు దగ్గరుండి భూసార పరీక్షల ఏర్పాట్లపై అవగాహన ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. రైతులకు అందుబాటులో ఉండి వ్యవసాయపరమైన సమస్యల పరిష్కారానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. ఈ సంచార భూసార పరీక్ష నిర్వహణలో అర్గుల్, తొర్లికొండ, జక్రన్పల్లి, కలిగోట్ ఇతర గ్రామాల రైతులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు వ్యవసాయదారుల పట్ల ప్రేమతోని, అంటే ముందు మనకి ఇంతకుముందు నిజామాబాద్ జిల్లాలో జిల్లా ఏర్పడక ముందు కామారెడ్డిలో ఒకటి, నిజామాబాద్లో ఒకటి, బోధనలో ఒకటి ఈ భూసార పరీక్ష కేంద్రాలు ఉండేవి.
వాటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని జిల్లాకి ఒక సంచార భూసార ఈ పరీక్షా కేంద్రాన్ని మొబైల్ వ్యాన్ని పంపించడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఈరోజు జక్రాన్పల్లి మండలానికి మండల కేంద్రానికి ఈరోజు ఈ మొబైల్ వ్యాన్ రావడం జరిగింది. దీంట్లో తక్షణమే మనం ఇచ్చిన మట్టి నమూనాలు ఏవైతే తక్షణమే వాళ్ళు సాయిల్ అనలైజ్ చేసి మనకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీన్ని ఆధారంగా చేసుకొని ఈ భూసార పరీక్ష కార్డుని ఆధారం చేసుకొని ఫర్టిలైజర్ ఎంత వాడాలి, ఎరువులు ఎంత వాడాలి అనేది రైతులు నిర్ధారి నిర్ధారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
నా పేరు గుండెటి బాజన్న, పడకల్ విలేజీ, జక్రంపల్లి మండల్. నేను రైతును. భూసార పరీక్ష కోసం మేము నిజామాబాద్ అటు ఇటు మట్టి తీసుకుపోతుంటిమి. దాని కొరకు ఇవాళ ఇక్కడికే వ్యాన్ వచ్చింది భూసార పరీక్ష కొరకు. మేము మట్టి పరీక్ష చేపి చేపించుకున్న వాళ్ళకి మేము వచ్చినాము. దానికోసము భూమిలో ఏముంటుంది, దీన్ని భూమి పరీక్ష చేస్తే ఏ పంట ఎట్లా వేయాలనే దాని మీద కనుగొనగలిగి దీనికి ఫర్టిలైజర్ ఏది వేయాలా, దీని మీద రిపోర్ట్ మీదకి వెళ్ళి ఏది వేయాలి ఏం కదా దాని మీద వా వాడగలిగి ఈ భూసార పరీక్ష చేపిస్తే అందరికీ మంచిదని నా అభిప్రాయం.
అగ్ని ప్రమాదంలో చనిపోయిన అగ్నిమాపక సిబ్బందికి నివాళిగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై వరకు అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహిస్తామని, ప్రజలు అగ్ని ప్రమాదాలపై అవగాహన పెంచుకోవాలని ఇన్ఛార్జ్ అగ్నిమాపక అధికారి దామోదర్ అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని అగ్నిమాపక కార్యాలయంలో అగ్నిమాపక వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ అగ్నిమాపక అధికారి దామోదర్ మాట్లాడుతూ ఏప్రిల్ పద్నాలుగు నుండి అగ్ని ప్రమాదాల నివారణపై ప్రజలకు అవగాహన కల్పించామన్నారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు ప్రజలను చైతన్యపరచడానికే అగ్నిమాపక వారోత్సవాలను నిర్వహించామన్నారు. ఆర్మూర్ బస్టాండ్, పెరికిట్ చౌరస్తా, మామిడిపల్లి, మగ్గిడి, ఆర్మూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అగ్నిమాపక శకటంతో డ్రిల్ నిర్వహించామని ఆయన తెలిపారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఏ ఏ పరికరాలు ఉపయోగిస్తామో, ఏ విధంగా అగ్ని ప్రమాదాలను నివారిస్తామో ప్రజలకు అవగాహన కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్టీఓ అధికారి రాములు, అగ్నిమాపక సిబ్బంది షఫీ, గంగయ్య, కిషన్, సురేష్, అశోక్, సుమన్, అనిల్, నర్సయ్య, గంగారం తదితరులు పాల్గొన్నారు.
అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకోవడానికి కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై నాలుగులో మా యొక్క సిబ్బంది బాంబేలో పడవ ప్రమాదంలో చనిపోయారు. పడవ ప్రమాదం అంటే బొంబాయి సముద్రంలో ఒక పడవకు ప్రమాదం జరిగినప్పుడు మా యొక్క సిబ్బంది చల్ల చల్లార్పడానికి వెళ్ళినప్పుడు చనిపోయింది. ఆత్మశాంతి కొరకు ప్రతి సంవత్సరం పద్నాలుగు ఏప్రిల్ నుండి ఇరవై ఏప్రిల్ వరకు వాళ్ళకు నివాళులు అర్పిస్తూ వాళ్ళ గురించి, ఫైర్ గురించి అన్నది ప్రజలకు తెలియడానికి ఈ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. అవును, అగ్ని గురించి మేము ఎట్లా ఏం చేయాలనేది ప్రజలకు విన్నవించుకుంటా ఈ ఆరు రోజులు ఏడు రోజులు ప్రజలకు తెలుపుతూ ఈ రోజు ఇరవై తారీఖు వరకు తారీఖు నాడు ముగిస్తున్నాం.
అసువులు బాయడం జరిగింది. కాబట్టి వారి జ్ఞాపకార్థము ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ఇరవై వరకు ఈ వారోత్సవాలను దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన ఆర్మూర్ అగ్నిమాపక కేంద్రం కేంద్రం తరపున ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజున మొదటి రోజు మరియు ఈ ఎవరైతే అగ్నిమాపక శాఖలు విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన వారి యొక్క జ్ఞాపకార్థము రెండు నిమిషాలు మౌనం పాటించడం జరుగుతుంది. మరియు పదిహేను నుంచి ఇరవై తారీఖు వరకు ట్వంటీ దాకా ఈ రోజు వరకు ప్రతిరోజు రకరకాల కార్యక్రమాలు చేపడుతూ ఈ అసలు ఈ అగ్నిమాపక వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలను ఈ అగ్ని ప్రమాదం నుంచి చైతన్యపరచడము, అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మామూలు కర్బన పదార్థాలు గడ్డివాము కానీ కట్ ఏదైనా ఇల్లు కానీ తగలబడ్డప్పుడు వాటిని ఏ విధంగా ఆర్పాలా, మరి అదేవిధంగా కెమికల్ ఫైర్స్ అయినప్పుడు వాటిని కూడా ఏ విధంగా ఆర్పాలా, రకరకాల ఎక్విప్మెంట్స్ కానీ రకరకాల కెమికల్స్ కానీ ఏ విధంగా యూజ్ చేస్తాము వాటి గురించి ప్రజలకు డెమాన్స్ట్రేషన్ ద్వారా కూడా వివరించడం జరిగింది.
అగ్నిమాపక వారోత్సవాలు ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు అని చెప్పి చెప్పడం జరిగింది. వాటిలో ఫస్ట్ రోజు రెండు నిమిషాలు మౌనం పాటించి మిగతా రోజులు వారు అగ్నిమాపకాల్ని జరిగిన ప్రమాదాలు జరిగినప్పుడు ఏ విధంగా నివారించవచ్చు అనే దానిపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ వారోత్సవాలు నిర్వహించడం జరిగింది. మరి ఇది చివరి రోజు. ఈ ఇంతకుముందు కూడా తుఫాను వచ్చినప్పుడు కూడా భారీ వర్షాలు పడ్డప్పుడు మన ఆర్మూర్లో చాలా అందరూ వెళ్ళి ఎంతో మందిని రక్షించడం జరిగింది. మరి అంతేకాకుండా పడిగలు వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ నుంచి అగ్నిమాపక సిబ్బంది వెళ్ళి వారిని రక్షించడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న సిబ్బంది మరి చాలా ఉపయోగపడుతున్నారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
జక్రన్పల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా బీజేపీ ఆధ్వర్యంలో మతపరమైన రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ ఆందోళన చేసి తహసీల్దార్ కార్యాలయంలోని సిబ్బందికి వినతి పత్రం సమర్పించారు. బీజేపీ నాయకులు గద్దె భూమన్న, జీవన్ రెడ్డి, ముత్యం రెడ్డి, జేడీ నర్సారెడ్డిలు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం అమలు చేయాలని చూస్తున్న మతపరమైన రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ జక్రన్పల్లి తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించి ప్రభుత్వం బీసీ ఎస్సీలకు రిజర్వేషన్లు పెంచి అమలు చేయాలని బీజేపీ నాయకులు గద్దె భూమన్న, వెల్మ ముత్యం రెడ్డి, జీవన్ రెడ్డిలు డిమాండ్ చేశారు. గురువారం మతపరమైన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అన్ని మండల కేంద్రాల్లో ఆందోళన కార్యక్రమాలు పకడ్బందీగా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. తెలంగాణ కోసం ప్రతి ఒక్కరూ శ్రమించారని, రాష్ట్రము ఏర్పాటులో ప్రతి ఒక్క తెలుగువాడి పోరాట స్ఫటిక ఉన్న విషయం మర్చిపోవద్దని బీజేపీ నాయకులు జేడి నర్సారెడ్డి, సుదర్శన్, పోషన్న, రాజేశ్వర్, నర్సయ్య, సాయన్నలు తెలిపారు. మతపరమైన రిజర్వేషన్లను వెనక్కు తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు రానున్న రోజుల్లో చేస్తామని, తెలంగాణ ప్రభుత్వం పారదర్శక పాలన చేయాలని డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, మతపరమైన రిజర్వేషన్లు.
ఈరోజు జగరాన్పల్లి మండలం ఎంఆర్ఓ ఆఫీసులో మతపరమైన మతపరమైన రిజర్వేషన్ల కారణంగా ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ మతపరమైన రిజర్వేషన్లు ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ తీసుకొని ఎడల యావత్ తెలంగాణలో ఉద్యమం మేము లేపి బీజేపీ తరపున మతపరమైన రిజర్వేషన్లను రద్దు చేసేంత వరకు మేము ఊరుకోనని, మేము పోరాటం తప్పకుండా చేస్తామని నా యొక్క డిమాండ్.
ఈరోజు జక్రంపల్లిలో మన ఎంఆర్ఓ గారికి మెమరాండం సమర్పించాము. బీసీ రిజర్వేషన్ కోసం మేము ప్రయత్నిస్తే ఒక్కరోజు కూడా ఈ ప్రభుత్వం మేలుకోలేదు. ఇవాళ మైనార్టీలకు మాత్రం పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పించి బీసీల నోట్లే మన్ను కల్పించి మన్ను పోసింది. ఇవాళ మనము యావత్ తెలంగాణ రావడానికి కోసము ప్రతి ఒక్క కులంకు సంబంధించిన వారు పోరాడి తన హక్కుల కోసం పోరాడినట్లు మన మన జాతి యావత్ తెలంగాణ జాతి తెలంగాణ కోసం పోరాడింది. అదేవిధంగా ఈరోజు బీజేపీ పార్టీలో మేము మతపరమైనటువంటి ఈ రిజర్వేషన్కు వ్యతిరేకం. ఎందుకోసం అంటే మన తెలంగాణలో ఉన్నటువంటి యావత్తు తెలంగాణ ప్రజలంతా ఐక్యతగా పోరాడుతారు కాబట్టి ఐక్యతకు మారుపేరైనటువంటి తెలంగాణలో ఈరోజు బీసీలకు అన్యాయం జరిగినటువంటి ఈ యొక్క ఈ యొక్క రిజర్వేషన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తాము.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ముస్లిం రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఎంఆర్ఓ గారికి మెమోరాండం సమర్పించినాము. ఈ ముస్లిం రిజర్వేషన్ చట్ట విరుద్ధంగా ఈ కేసీఆర్ గారు ఈ రిజర్వేషన్ను పాస్ చేసి అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రం మీద నెట్టేసి అది జరగదని అందరికీ తెలుసు. ఆ నెపము కేంద్ర ప్రభుత్వం నెట్టేసి నేను చేయాల్సింది చేసిన ఆ బీజేపీ పార్టీ నాకు సపోర్ట్ చేస్తలేదని బదనాం చేయడానికి ఈ కేసీఆర్ గారు.
నేడు జక్రంపల్లి మండల ఆఫీసులో మైనార్టీ రిజర్వేషన్ గురించి వ్యతిరేకంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేస్తున్నాము. కేసీఆర్ గారు రిజర్వేషన్ ముస్లింలకు ట్వెల్వ్ పర్సెంట్ కల్పిస్తూ ఆమోదం కొరకు ప్రయత్నిస్తున్నారు. కానీ ఇలా ఇతర పార్టీలు మాత్రం ఆమోదం పొంద పొందుతలేరు, ఇవ్వడం లేదు. కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోవాలని బీజేపీ డిమాండ్ చేస్తున్నది. నేడు ప్రతి మండలంలో వినతి పత్రం ఇస్తూ ధర్నాలకు ముందుకు పోతున్నాము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా మతపరమైన రిజర్వేషన్లు ప్రవేశపెట్టారు. వెనుకబడిన కులాల తరపున సీఎం కేసీఆర్ను గద్దె దించే వరకు పోరాటం చేస్తాం. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఆలూర్ గంగారెడ్డి వెల్లడి. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం సీఎం కేసీఆర్ ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నారు. మతపరమైన రిజర్వేషన్ కల్పించడం రాజ్యాంగ విరుద్ధం. బీజేపీ జిల్లా అధ్యక్షులు పల్లె గంగారెడ్డి వెల్లడి. జక్రన్పల్లి మండలంలో సంచార భూసార పరీక్ష వాహనంతో భూసార పరీక్షలు నిర్వహించిన మండల వ్యవసాయ అధికారి సంజీవ్ కుమార్. ప్రజలు అగ్ని ప్రమాదాలపై అవగాహన పెంచుకోవాలి. అగ్నిమాపక వారోత్సవాల ముగింపు సభలో తెలిపిన ఇన్ఛార్జ్ అగ్నిమాపక అధికారి దామోదర్. జక్రన్పల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకుల ధర్నా. సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన మతపరమైన రిజర్వేషన్లు ఉపసంహరించుకోవాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.